Hello guys, నిన్న యూపీ యోధాస్తో జరిగిన మ్యాచ్లో 17 పాయింట్ల భారీ వ్యత్యాసంతో మరొక భారీ విజయాన్ని నమోదు చేసుకుంది తెలుగు టైటన్స్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో తెలుగు టైటన్స్ నుంచి ఇంతలా ఒక టాప్ పర్ఫార్మెన్స్ చూడడం ఇదే మొట్టమొదటిసారి అని చెప్పుకోవాలి. ఆల్రెడీ ఒక మ్యాచ్ గెలిచినప్పటికీ ఇంత భారీ వ్యత్యాసంతో అయితే ఆ మ్యాచ్లు గెలవలేదు కాబట్టి ఈ మ్యాచ్ చాలా చాలా స్పెషల్ తెలుగు టైటన్స్ ఫ్యాన్స్కి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కనుక పవన్ కుమార్ షరావత్ మొట్టమొదటి నుంచి కూడా చాలా అగ్రెసివ్గా రైడ్స్ చేస్తూ టీంకి కాంట్రిబ్యూట్ చేశాడు. తనతో పాటుగా ఓంకార్ పాటిల్ అనేటువంటి యంగ్ రైడర్ కూడా పవన్కి సరైన సహకారం సరైన సమయంలో అందించాడు. తను కూడా 9 రైడ్ పాయింట్లు, ఒక ట్యాకిల్ పాయింట్ సాధించాడు. సో ఈ నేపథ్యంలో ఈ ఇద్దరు రైడర్స్ కలిసి తెలుగు టైటన్స్కి ఒక భారీ విజయాన్ని అందించడం జరిగింది. అండ్ డిఫెన్స్లో మోహిత్ రాఠీ అవసరమైనటువంటి సమయంలో ట్యాకిల్స్ ఇనిషియేట్ చేశాడు, సక్సెస్ కూడా అయ్యాడు. సందీప్ ధుల్ కూడా మోహిత్ రాఠీకి సరైనటువంటి సహకారం అందించాడు. ఇదొక టీమ్ ఎఫర్ట్గా మనం అభివర్ణించుకోవచ్చు. కలెక్టివ్ ఎఫర్ట్ తోటి ఈ భారీ విజయాన్ని నమోదు చేసుకుంది తెలుగు టైటన్స్. అండ్ ఈ విజయంలో కీలక పాత్ర పోషించింది మాత్రం ఓంకార్ పాటిల్ అని చెప్పాలి. పవన్ కుమార్ షరావత్ ఒకవైపు నుంచి పాయింట్స్ సాధిస్తున్నప్పటికీ సెకండ్ రైడర్స్ ఎవరైనా సరిగ్గా సహకారం అందించలేకపోతే కనుక ఈ మ్యాచ్ మనం గెలిచేవాళ్ళం కాదు. But Omkar Patil all of a sudden ఒక సర్ప్రైజింగ్ స్టార్లా వచ్చాడు తెలుగు టైటన్స్ నుంచి. తను బాగా పర్ఫామ్ చేశాడు. At the same time Telugu టైటన్స్కి ఒక భారీ విజయాన్ని అందించడంలో తనదైన కీలక పాత్ర పోషించడం చెప్పుకోవాలి. మరి ఎర్లీ టైమ్స్లో రాహుల్ చౌదరికి నీలేష్ సలుంకే ఎలాగైతే కోఆర్డినేషన్తో పాయింట్ సాధించి సహకారం అందించేవాడు, అదేవిధంగా నిన్నటి మ్యాచ్లో పవన్ కుమార్ షరావత్కి సరైనటువంటి సహకారాన్ని అందించాడు ఓంకార్ పాటిల్ అనేటువంటి ఈ మహారాష్ట్రియన్ యంగ్ రైడర్. ఈ రైట్ రైడర్ పవన్ కుమార్ షరావత్కి సరైనటువంటి సహకారాన్ని అందిస్తూ అవసరమైనటువంటి సమయాల్లో, కీలక సమయాల్లో సూపర్ రైడ్స్తో రెచ్చిపోయాడని చెప్పుకోవాలి. అండ్ అప్కమింగ్ స్టార్ లాగా కూడా కనిపిస్తున్నాడు తెలుగు టైటన్స్కి. తెలుగు టైటన్స్ విరివిగా ఇతనికి అవకాశాలు కల్పించాలని, ఆ అవకాశాలని అందిపుచ్చుకుంటూ తెలుగు టైటన్స్ నుంచి కూడా ఒక యంగ్ రైడర్ టాప్ పర్ఫార్మర్గా ఎదగాలని చెప్పేసి మనందరం కూడా కోరుకుందాం. సో తెలుగు టైటన్స్కి ఇదొక మోరల్ బూస్టింగ్ విక్టరీగా మనం అభివర్ణించుకోవచ్చు.